ఓం సాయిరామ్, నమః శివాయ, నమో వెంకటేశాయ. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా ఇంకా హ్యాపీగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటి, ఈరోజు ఎంతో గొప్ప విశేషం మా లైఫ్లో జరిగింది ఫ్రెండ్స్. ఏంటి అంటే, ఎస్టర్డే మీకు అందరికీ కూడా నేను షేర్ చేశాను, శివాలయంలో చక్కగా కార్తీక పౌర్ణమి జరుపుకున్నాం కదా, మీరందరూ కూడా చూశారు. అయితే ఈరోజు మేము అనుకోకుండా స్వామివారి కటాక్షంతో ఇలాగా డోకిపర్రులో ఉన్న విశేషమైన వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళడం జరిగింది. మీరు చూస్తున్నదంతా కూడా ఆ స్వామి కరుణా కటాక్షాలతో మాకైతే దర్శన భాగ్యం కలిగింది. అది మీకు కూడా షేర్ చేయాలని అయితే నేను చాలా ఆశపడుతూ మీకు చేస్తూ ఉన్నాను. అయితే లోపలికి మనకి అసలు పర్మిషన్ లేదండి, అస్సలే లేదు. కాకపోతే బాబావారి స్వామి దయ వల్ల మాత్రమే ఇది మీరందరూ చూడగలుగుతూ ఉన్నారు. కార్తీక మాసంలో స్వామి దర్శనం మనకు ఎంతో సౌభాగ్యాన్ని తెచ్చిపెడుతుంది. మీరైతే ఇవన్నీ చూడండి, చాలా సంతోషపడతారు. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ఏంటి అంటే ఈ స్వామి ఎంత మహిమ అంటే డోకిపర్రు గ్రామంలో మొత్తం అంతటికీ కూడా ఎంతో ఈ చాలా విశేషమైందండి. నిన్న మనం చూసినటువంటి శివాలయం ఒక ఒక ఎత్తు, మళ్ళా శివుడిది చూసిన తర్వాత కేశవ క్షేత్రం చూడడం అనేది చాలా గొప్ప విషయం ఫ్రెండ్స్. అది కేవలం ఆ భగవంతుని దయ వల్ల మాత్రమే మనకు ఇలా సంభవం అయ్యిందండి. అయితే ఏంటి అంటే ఈ గుడికి చాలా విశేషత ఉంది ఫ్రెండ్స్. నేను అందరినీ అడుగుతూ ఉన్నాను, అక్కడ అడుగు పెట్టాను, ఎంత అంటే చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. అంటున్నాను, ఏమండి ఎలాగా ఇది ఏంటి అని అడుగుతూ ఉంటే చెప్తా ఉన్నారు. అక్కడ పూజారి గారిని అందరిని అడిగాను అనమాట. ఆయన చెప్తున్నారు, ఇక్కడ ఈ గుడి కట్టించిన ఆయనకి ఆ స్వామి కలలో వాళ్ళ అమ్మకి కలలో కనిపించారంట ఫ్రెండ్స్. కనిపించి గుడి కట్టించమని అడిగితే అది చిన్న గుడిగా ప్రారంభం చేశారంట. అది రోజు రోజుకి రోజు రోజుకి ప్రవర్ధమానంగా ఇప్పుడైతే మీరైతే ఊహించనైనా ఊహించలేరండి. కొంత మీరు చూస్తున్నారు, ఇక్కడ చూస్తున్నది కొంతే, కానీ అక్కడికి వెళ్ళి లైవ్లో చూస్తే మాత్రం ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సిన క్షేత్రం అండి. మీకు అవకాశం ఉంటే మీరు తప్పకుండా, చాలామంది గొప్ప గొప్ప ఆర్టిస్టులు కానీ లేదంటే ప్రముఖులు చాలామంది వచ్చారు. మీరు ఈ వీడియోలోనే మీరు చూడగలుగుతారు ఫ్రెండ్స్. మీరైతే చూడండి, చాలా బా బాబావారి శివయ్యది స్వామిది కటాక్షాలందరికీ మీకు అందరికీ కలగాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఓం నమో వెంకటేశాయ.
అసలు అడుగు పెట్టడంతోటే అసలు ఎలా వెళ్ళాలో తెలీదు. చాలా అంటే అసలు అక్కడికి వెళ్తే నాకు మంచిగా ఎక్కడో ఉన్నట్టుందండి, తిరుమలలో ఉన్నట్టే ఉన్నానా అనిపించింది. ఆ వాతావరణము అది అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది ఫ్రెండ్స్. అది మాటలకు వర్ణించరానిది, అంత బాగుంది. ఎలాగైతే అలాగా నడుచుకుంటూ అలాగా వెళ్ళిపోయాను. ఫస్ట్ ముందు నేనైతే వచ్చేసానండి. లోపలికి ఫోన్లు not allowed అండి. కానీ అదృష్టం కొద్దీ మనకు అదృష్టం బాబావారు, గురువు గారు, సాయినాథుడు మనకి ఇచ్చారు. అయితే చూడండి, ఇలా అయితే లోపలికైతే ఎంటర్ అయిపోయాను. చక్కగా గేటు దగ్గరే అన్నారనమాట, లోపలికి ఫోన్లు తీసుకెళ్ళకూడదమ్మా అని చెప్పి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈరోజు ఇలాగా స్వామి దగ్గర సన్నిధిలో ఇప్పటి వరకు గడపడం జరిగింది. మీ అందరికీ కూడా చూపించాలని ఆశతో ఇవన్నీ తీశాను ఫ్రెండ్స్. అలాగా లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా నేను చూస్తున్నాను అనమాట, ఎలాగా వెళ్ళాలి ఇంకా స్వామి దగ్గరికి వెళ్ళడానికి అని చెప్పి చూస్తా నుంచున్నాను. వెంకటేశ్వర స్వామి లాగానే చాలా ఎల్లో కలర్ వస్త్రాలు ధరించిన ఒక పూజారి గారు, ఆచార్య గారు అయితే వస్తూ ఉన్నారు. ఆయన చాలా హైట్గా ఉన్నారు. ఆయన నన్ను అడిగాను అనమాట, స్వామి ఎలాగ వెళ్ళాలి అంటే అలా ప్రదక్షిణలు చేసుకుంటూ రండమ్మా అని చెప్పి చెప్పి అన్నారు. స్వామి నాకు ఈ స్వామి గురించి కొంచెం రెండు నిమిషాలు చెప్పగలరా అని ఆయన్ని అడగడం జరిగింది. అప్పుడు చెప్పారనమాట ఆ స్వామి అన్నారు, అమ్మ ఇది ఇక్కడ అమ్మవారిని వాళ్ళ అమ్మవారి గారికి కలలు వచ్చింది, ఆ స్వామి కట్టించారు ఆయన. అయితే కట్టించిన తర్వాత అది ఇంత డెవలప్ అవుతూ ఎంతో ఎన్నెన్నో కార్యక్రమాలు అసలు చాలా ఫేమస్ అయ్యింది అని చెప్పి చెప్పారు. తరువాత మరలా ఆయన మరలా కనిపించలేదండి ఆ పూజారి గారు. ఆయన నాకు చాలా హెల్ప్ చేశారు, చాలా విశేషాలు చెప్పారు. ఆ రెండు నిమిషాలే మాట్లాడాను. ఆ తర్వాత లోపలికి వెళ్ళి అర్చన అవన్నీ చేయించుకున్న తర్వాత ఆ పూజారి గారిని నా ఆసక్తి చూసి అర్చన చేసిన పూజారి గారిని నాకు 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 ఎటువంటి ఇది ఉన్నా కూడా అన్నీ చెప్పాను. చక్కగా అర్చన చేశారు స్వామి పాదాల చెంత. చేసిన తర్వాత ఆయన కూడా నేను మరి పక్కన సెక్యూరిటీని అడుగుతున్నాను అనమాట, అంటే ఏంటండి అని చెప్పి మళ్ళీ నా కుతూహలంతో నేను అడుగుతూ ఉంటే ఆయన కూడా మళ్ళీ చెప్పడం స్టార్ట్ చేశారు. ఆయన ఎంత వివరంగా చెప్పారో, చాలా విశేషాలే చెప్పారండి. అవన్నీ దీనిలో అసలు మనకు ఈ క్షేత్రం గురించి మనం ఎంత చెప్పినా కూడా తనివి తీరదు ఫ్రెండ్స్. ఎందుకంటే అంత విశేషమైనటువంటి క్షేత్రం అండి. వీడియో ఒక వీడియో చాలదండి, చాలా వీడియోస్ చేస్తే కానీ ఈ ఇక్కడ గొప్పతనం, ఈ విశేషాల గురించి మనకు తెలీదు. అంత మహిమాన్వితమైన క్షేత్రం ఫ్రెండ్స్. జీవితంలో ఇటువంటి భాగ్యం, తిరుమల వెళ్ళలేకపోతున్నాను చాలా అంటే అక్కడికి వెళ్ళినటువంటి ఫీలింగ్ అనేది నాకు ఈ మధ్య కాలంలో కలిగినందుకు ఆ స్వామివారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. చాలా అంటే మీకు అవకాశం ఉన్నవారు తప్పకుండా ఈ క్షేత్రాన్ని దర్శించండి. అనూహ్యంగా అక్కడ ఇంకా కూడా చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఇంకా కట్టడాలు కూడా జరుగుతూ ఉన్నాయి. భవిష్యత్తులో ఇంకా బాగుంటాయి.
ఈ డోకిపర్రు అనే మామూలు గ్రామాన్ని ఒక పుణ్యక్షేత్రంగా, ఒక మహాక్షేత్రంగా మలిచినటువంటి విధానం చూస్తుంటే కనుక ఆ క్రెడిబిలిటీ అంతా మా మిత్రుడు కృష్ణారెడ్డి గారికి వెళ్తుంది. ఈ సందర్భంగా ఆయనకి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ పండుగ దినాన నన్ను ఇక్కడ తీసుకొచ్చి ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేయించిన విధానం కానీ, ఆయన కళ్యాణ మహోత్సవంలో మేము పార్టిసిపేట్ చేసే అవకాశం మాకు కల్పించినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి, వారి ముఖ్యం వారి సత్యమణి గారికి నేను నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఊహించలేదు. వారు చెప్తుండేవారు, మీరు ఒకసారి రావాలి, ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకోవాలని చెప్తుండేవారు. ఇదిగో వద్దాం ఇదిగో వద్దాం అనుకున్నాను. ఈరోజు అనుకోకుండా వారు ఏం చేస్తారు అంటే, ఒక్క టూ డేస్ ఖాళీగా ఉంది, వచ్చేయకూడదు అంటే మా ఇంట్లో వాళ్ళందరినీ కూడా కన్విన్స్ చేసి ఈసారి పండుగ నేను మా మిత్రుడు కృష్ణారెడ్డి గారితో చేసుకుంటాను డోకిపర్రులో, మీకు అభ్యంతరం అంటే ఏం పర్వాలేదు, ప్రతి సంవత్సరం చేసుకుంటాం సంక్రాంతి సంబరాలు, ఈసారి అక్కడ చేసుకోమన్నారు. నేను ఆయన కోసం వచ్చాను. కానీ వచ్చిన తర్వాత ఇది ఆ మహానుభావుడు వెంకటేశ్వర స్వామి మా దంపతులిద్దరిని ఈయన ద్వారా పిలిపించారు అన్నటువంటి ఆ ఒక గుడ్ ఫీలింగ్ నాకు వచ్చింది. ఇది ఒక అదృష్టము. చూస్తుంటే కనుక మళ్ళీ ప్రతి సంవత్సరం రావాలని కోరుకుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం కానీ, ఇక్కడ ఉన్న ప్రజలు కానీ, ఈ చుట్టుపక్కల ఉన్న భక్తులు కానీ వీళ్ళందరూ చాలా అదృష్టం చేసుకున్నారు. ఎందుకంటే తిరుపతి మహాక్షేత్రం వరకు వెళ్ళక్కర్లేదు, అక్కడ ఏవైతే సేవలు లభిస్తాయో, ఏ రకమైన అనుభూతి ఉంటుందో ఆ అనుభూతి ఇక్కడ ఈ దగ్గర ఈ ప్రజలందరికీ అందజేసినందుకు ఈ ఈ గ్రామ వాస్తవ్యమైనటువంటి మిత్రుడు మెగా కృష్ణారెడ్డి ఆయన పూర్వజన్మ సుకృతం, ఆయన ద్వారా ఆ వెంకటేశ్వర స్వామి ఇవన్నీ కూడా చేయించుకున్నారు, ఈ సేవలన్నీ చేయించుకున్నారు అని ఆ పుణ్యం ఆయన దక్కించినందుకు ఆయన చరితార్థుడు, ఆయన ఎంతో పుణ్యార్థుడు, పుణ్యం పుణ్యం చేసుకున్న మనిషి. వారి కుటుంబ సభ్యులందరికీ కూడాను ఇంత గొప్ప కొడుకుని కన్నందుకు వారి అమ్మ నాన్నల్ని అందరినీ కూడాను నేను మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వెంకటేశ్వర స్వామి దర్శనం, ఆయన కృప ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటూ, అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను. ధన్యవాదాలు.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గోదా కళ్యాణ మహోత్సవమందు తమ దాసాను దాసులు పాలంగి గోత్రోద్భవులు వెంకట కృష్ణారెడ్డి సుధా దంపతులు, జనకుల గోత్రోద్భవులు శివశంకర ప్రసాద్ సురేఖ దంపతులు స్వామివారికి పుతురుషి గోత్రోద్భవులు సమతా చరణ్ రెడ్డి శివకుమారి దంపతులు స్వామివారికి నమస్కరించి సమర్పించినటువంటి బంగారు చెరువుల పట్టు మధుబంగ స్వామివారికి ఇప్పుడు వస్త్రాలు ఇచ్చారు, కాళ్ళు కడిగారు, గోదానాన్ని ఇస్తూ ఉన్నారు.
అవకాశం, ఇలాంటి పుణ్య సందర్భంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ కృష్ణా జిల్లాకి ఇది చాలా బలమైన క్షేత్రం. ఇది ఇది ఇంకా రాష్ట్ర రాష్ట్ర యావత్తు బలమైన క్షేత్రంగా కావాలి, మరింత ప్రసిద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
కొద్ది కింద పెట్టినాను నువ్వు పక్క పెట్టు, పెట్టు, పక్కన పెట్టు.
అలాగే వా
కనబడద్దు అప్పుడు నీకు.
కృష్ణారెడ్డి గారు, పిచ్చిరెడ్డి గారు వారి వారి పారిశ్రామిక పారిశ్రామికవేత్తలుగా అభివృద్ధి చెందుతూనే గ్రామానికి వాళ్ళు చేసిన విధానం, సిఎస్ఆర్ ద్వారా వాళ్ళు చేసిన విధానం, నిరంతర గ్యాస్ సరఫరా కానీ ఇవన్నీ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఉపయోగం ఉండదు నీకు. బ్యాక్ పెట్టు. ఓకే.
మనస్ఫూర్తిగా వారికి ఇలాంటి ప్రజాక్షేమ ఒక భక్తికి సంబంధించిన స్పిరిచువల్ ప్రోగ్రామ్సే కాకుండా ప్రజాక్షేత్రానికి కూడా వారు చేస్తున్న నిజంగా మనసుకు చాలా బలంగా తాకినాయి. భవిష్యత్తులో మున్ముందు వారి సేవలు మరింత అందరికీ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు.
అలా ఎంత బాగా జరిగిందోనండి ఈరోజు దర్శనం. చిరంజీవి గారు చెప్పినట్టుగానే మేము కూడా ఊహించినట్టుగా వెళ్ళామండి. అసలు మేము ఊహించనైనా ఊహించలేదు. అలాగా స్వామి మమ్మల్ని కరుణతో మమ్మల్ని రప్పించుకున్నారు తప్పితే వేరొకటి కాదు. అలా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత అసలు నేను అందరినీ అడుగుతూ ఉన్నానన్నమాట ఆ స్వామి గురించి, అసలు ఎలా వచ్చారు, ఇది ఎలా జరిగింది, ఇది ఎలా సంభవం అయింది అని అడుగుతూ ఉన్నాను అందరినీ. వాళ్ళు చెప్తూ ఉన్నారనమాట, గుడి కట్టించిన ఆయన వాళ్ళ కోట అండి, అసలు రాజువారి కోటలాగానే ఉంటుంది, ఇంచుమించుగా అలాగే కనిపిస్తుంది. ఎంతో అంటే చాలా బాగుంటుంది. ఈయన చాలా మంచి పనులు చేశారండి కృష్ణారెడ్డి గారు. ఆ ఊరిని ఊరిని దత్తత తీసేసుకుని చెప్పి అక్కడ ఎన్నో మంచి కార్యక్రమాలు చేయటం జరిగింది. అలాగా మేము అంతా చూసుకుంటూ వస్తూ ఉంటే ఇక్కడ చూడండి, ఇవి మూడు పిల్లల్ని రక్షించుకోవడం కోసం మేమేదో ఆ బిడ్డల్ని ఏం చేస్తాము అని చెప్పి అది మా మీదకైతే వచ్చేస్తూ ఉంది. అసలు ఎంత అంటే నోరులేని జీవాలైనా కూడా వాటికి ఎంత నిబద్ధతగా వాటిని సంరక్షిస్తున్నాయో కదా. అలాగే మనం ఇంకా ఈ కోట చుట్టూ కూడా మనం ఒక రౌండ్ వేసేసి చక్కగా అవన్నీ చూద్దాం ఫ్రెండ్స్. అందరినీ వాళ్ళు మొత్తం అంతా అడుగుతూనే ఉన్నాను, చాలా విశేషాలు చెప్పారండి. మనమైతే కోట చుట్టూ ఒక రౌండ్ వేసి వద్దాం ఫ్రెండ్స్. అయితే ఏమీ కనిపించట్లేదు, మొత్తం చెట్లే కనిపిస్తూ ఉన్నాయి. దగ్గరకు వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్.
సో చూ చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు భూసమేత వెంకటేశ్వర స్వామి ఆలయం అనేది నేను చేసిన చిన్న వీడియో అయితే మీరు చూడండి ఫ్రెండ్స్. మీరు లోపలవన్నీ కూడా అక్కడ మన అదృష్టం కొద్దీ మాత్రమే మనకు దొరికిందండి. అవి అందరికీ దొరకదు అసలు, ఫోటోలు కానీ వీడియోలు కానీ not allowed friends. ఆ స్వామి కరుణా కటాక్షములు మీకందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.